జీవీఎంసీ ముప్పై రెండవ వార్డు అభివృద్ధికి కట్టుబడి ఉన్నట్లుగా విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్పారు. కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అల్లీపురం ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు కార్యాలయంలో నిర్వహించిన కళ్లద్దాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని నూట డెబ్బై మంది నిరుపేదలందరికీ కూడా వాటిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ దక్షిణ నియోజకవర్గం అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నట్లుగా వెల్లడించారు. ముప్పై రెండవ వార్డు అభివృద్ధికి స్థానిక కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారని కొనియాడారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలోనే దశల వారీగా వార్డుల్లో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం జరిగిందని తెలిపారు. విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ సహకారంతో వార్డు అభివృద్ధి పనులు పూర్తి చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. చొలవ తోటల్లో కళ్యాణ మండపం నిర్మాణం త్వరలో పూర్తి కానుందని వెల్లడించారు. ఎనభై ఏళ్ల చరిత్ర ఉన్న ఏడుగుల ప్రాంతం శ్రీనివాసులకు సొంత ఇల్లు నిర్మించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా వెల్లడించారు. ప్రజా సంక్షేమం విషయంలో తాను రాజీ పడే ప్రసక్తి లేదని చెప్పారు. కార్యక్రమంలో జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, జనసేన పార్టీ నాయకులు కందుల కృష్ణ, సిపిఐ నేత బుజ్జి, ఆదిబాబు గీత, కందుల బద్రీనాథ్, కందుల కేదార్నాథ్, జనసేన పార్టీ సీనియర్ నాయకురాలు తెలుగు లక్ష్మి నాయకులు పాల్గొన్నారు.
అందులో ప్రతి కార్యక్రమాన్ని కూడాను మరి వంశీకృష్ణ గారు ఎప్పుడు కూడా నాకు పూర్తిగా మద్దతు ఇచ్చి సపోర్ట్ చేస్తున్నారు. ఆ సందర్భంలో మరి ప్రతి కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా మరి వార్డు పరిధిలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలని మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. మరి ఈరోజు చలవ తోటలో చూసుకుంటే మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతుంది. దాంట్లో ఆల్రెడీ ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు రెండు కోట్ల దగ్గర దగ్గర దానికి ఒక ఫ్లోర్ కూడా తయారైపోయింది. అతి త్వరలో ఒక వారం రోజుల లోపు మరి దాన్ని ఇనాగ్రేషన్ చేసుకునే పరిస్థితి ఉంది. అలాగనే మరి ఇంకో ఫ్లోర్ కూడా వేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇక్కడ ముఖ్యంగా మనకి ఏడుగుళ్ళు ప్రాంతం మన గత మేము ఎవరం పుట్టక ముందు ఒక ఎనభై సంవత్సరాలు బట్టి కూడా ఉంది. అది బాగా పూర్తిగా మురికివాడ. మరి దాంట్లో ఏంటంటే వాళ్ళకి పక్కా ఇల్లు కట్టిస్తామనేసి మరి ఎమ్మెల్యే గారు ఆయన ఎలక్షన్ టైంలో మాట ఇచ్చారు.
ఆ దేవుని యొక్క ఆశీస్సులు నాగరాజు గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే నాగరాజు గారి యొక్క ఆధ్వర్యంలో.
ఈ వార్డు అద్భుతంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. మరి ఇక మీకు తెలుసని రోడ్ల దగ్గర నుంచి గత ప్రభుత్వం ఇప్పుడు ఎంత తేడా ఉన్నాయో చిన్న ప్రతి మాట కూడా మేము నిలబెట్టుకుంటాం. నియోజకవర్గం మొత్తం మీద ముఖ్యంగా ఈ వార్డులో ఏవైతే మేము హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ఆన్ ప్రాసెస్ అవుతూ ఉన్నాయి. మొన్న ఈ రోడ్డు కూడా కంప్లీట్ చేసాం. రానున్న రోజుల్లో ఏవైతే బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మేము గెలుస్తాం. ఎవరు కూడా పోటీలో ఉండడానికి కూడా భయపడే విధంగా మేము ఎలక్షన్ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలకు తెలుసు ఇవాళ పరిస్థితి, ఆ రోజు పరిస్థితి రెండు కూడా గ్రహించారు.